నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగగా జ్వాలా తోరణం కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఏడాది ఆలయంలో చొక్కాణి ఉత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో ఈ ఏడాది చొక్కాణి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొన్ని తమిళ సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. తిరువన్నామలై పౌర్ణమి సందర్భంగా అగ్నితో అభిషేకించడం ఆనవాయితీ. ఈ ఆనవాయితీని శ్రీకాళహస్తీశ్వరాలయంలో కూడా తరతరాల నుంచి నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో చొక్కాణి సందర్భంగా ఆలయంలోని అమ్మవారి గర్భగుడి వద్ద గురువారం రాత్రి వెలిగించిన బాల దీపాలను అర్చకులు నాట్యాలు చేస్తూ నంది విగ్రహాన్ని వద్దకు తెచ్చారు. సాంప్రదాయబద్ధంగా వేద పండితులు వేద మంత్రాలు పఠిస్తుండగా అర్చకులు ఆలయం పురోహితులు సారథ్యంలో చొక్కాణి చెట్టును తగలబెట్టారు. శివయ్యను అగ్నితో పూజించే విధానాల్లో ఇదొకటి. అయితే ఈ చొక్కాణి ఉత్సవానికి స్థానిక భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ మధ్యప్రదేశే సువర్ణముఖర్యాత్ర గాయత్రీ
సమర్పయామి పుష్పాయ పూజయామి. ఓం సుముఖ నమోదయ పూజాగ్రాదిశో సత్యమంజయామి బుద్ధి భక్తన్నిరుతి మమ. ఓం వనస్పతిర్భవే నమః కర్పూరనీరాణమ పార్వతీపతయే హర హర గణాధిప సుముఖ తస్మిన్ దేవ తదస్య జగత్సర్వా దేవస్య ధాతు కృతికా నక్షత్ర దేవతాధ్యాయులు శ్రీలో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శ్రేయాసనం గురు.
భద్రతా సిబ్బంది అందరూ అప్రమత్తంగా ఉండాలి. దయచేసిగా వెలిగేంత వరకు వీక్షించండి. దగ్గరికి ఎవరు రాకూడదు. గమనించాలి భక్తులు. దేవస్థానం వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.